యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనం. యేసు లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా గమనించాలి. దేవుని తట్టు నువ్వు తిరిగినట్లయితే ఏది కోల్పోయినా సరే నువ్వు ఎలా పొందుకుంటావో తెలియజేసి ఒక సంఘటన మీ మధ్యకి తీసుకొస్తాను. నువ్వెంత దూరం వెళ్ళిపోయినా సరే, ఎంత నాశనం అయిపోయినా సరే, ఎంత తప్పిపోయినా సరే మళ్ళా దేవుని తట్టు తిరగాలి. చివరికి దేవుని తట్టే తిరగాలి నువ్వు. లేదా దేవునితోనే ఉంటే వేరు, దేవునికి దగ్గరగా ఉంటే వేరు. కానీ ఒకవేళ దేవునికి దూరం అయిపోయావేమో, దేవుని విస్మరించవేమో, అయితే ఈరోజు నా పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేస్తున్నాడు, దేవుని తట్టు తిరగమని. హల్లెలూయా. దేవుని తట్టు తిరిగినట్లయితే నువ్వు కోల్పోయిందంతా కూడా తిరిగి సంపాదించుకుంటావు. హల్లెలూయా. నువ్వు కోల్పోయిందంతా కూడా తిరిగి సమ సమకూర్చుకుంటావు. ఒక అద్భుతమైన నిజ సంఘటన మీతో చెప్తాను, ఎందుకంటే దేశం పేరు అన్నీ ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి. ఇది జరిగిన సంఘటన. బ్రెజిల్ దేశంలో మేరియా అనే ఒక స్త్రీ ఉండేది. ఆమెకు క్రిస్టీనా అనేటువంటి కూతురు కూడా ఉంది. చక్కటి కూతురు పుట్టింది. ఎప్పుడైతే కుమార్తె పుట్టిందో భర్త మరణించాడు. ఈ బ్రెజిల్ దేశంలో మేరీ అనేటువంటి స్త్రీ తనకు పుట్టిన క్రిస్టినా అనే కుమార్తెను మరి పెంచుతూ ఉంది. తన బిడ్డ కోసం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వచ్చింది. మరి ఆమెకి వచ్చిన చదువేమీ లేకపోవటం వల్ల అనేక ఏళ్లలో పనిచేస్తూ కుమార్తెకు కావలసిన సౌకర్యాలన్నీ అందించసాగింది. పల్లెటూరులో పెరుగుతున్నటువంటి క్రిస్టినా దృష్టి ఎప్పుడు కూడా నగరానికి వెళ్ళాలని చెప్పి అక్కడ సంతోషంగా బ్రతకాలని ఆశిస్తూ ఉండేది. ఎప్పుడు కూడా పట్టణం వెళ్ళిపోవాలి, పట్టణం వెళ్ళిపోవాలి, ఏ పల్లెటూరులో ఏముంటాం అనేటువంటి ఆలోచన ఉండేటువంటిది. ఈ పల్లెలో ఏముంది, నగరానికి వెళ్తే అన్ని సౌకర్యాలు అందుకోవచ్చు కదా అనేది. ఆమె ఆలోచనలు వింటేనే మేరియాకు భయం పుట్టేది. తల్లి భయపడేది, నగరంలో మనకెవరో తెలియదు కదమ్మా, అక్కడ ఉద్యోగాలు తేలిగ్గా దొరకవు, ఒంటరి స్త్రీలకు భద్రత ఉండదు, అయినా నీవు అక్కడ ఏం చేయగలవు అని చెప్పి అనుకుంటున్నావు, ఏం చేద్దామని అనుకుంటున్నావు అని చెప్పి తరచుగా ఆ తల్లి కుమార్తెకు చెప్తూ ఉండేటువంటిది. అయినా సరే ఈ యొక్క కుమార్తె అయినటువంటి క్రిస్టినా ఆలోచనలు ఎప్పుడు కూడా నగరానికి వెళ్ళి స్వేచ్ఛగా బ్రతకాలని ఉండేది. ఆ పల్లెటూరులోనే ఉన్నటువంటి ఒక అబ్బాయితో పెళ్లి చేయాలని చెప్పి మేరియా అనగా వాళ్ళమ్మ తలస్తూ ఉన్నది, తలంచుకుంటూ ఉన్నది, ఆలోచన చేస్తూ ఉన్నది.
చూస్తే కుమార్తె అయిన క్రిస్టినాకు అస్సలు నచ్చలేదు. అతను చేసుకుంటే పొలంలో మట్టి పని చేస్తూ ఉండాలి, మట్టి మనిషిలా మిగిలిపోవాలా, ఈ మట్టి బతికే బ్రతకాలా, ఈ ఊర్లోనే ఉండాలా, ఇదేనా జీవితం అని చెప్పి అనుకున్నది. ఒకరోజు ఉదయం లేచి మరి ఈ యొక్క తల్లి అయినటువంటి మేరియా లేచేసరికి క్రిస్టినా మంచం ఖాళీగా ఉంది. చూసిన తల్లి ఎంతో దుఃఖం, ఎంతో బాధ, ఏడుస్తూ ఉంది. కుమార్తె ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అని చెప్పి ఆమె తేలిగ్గానే ఊహించింది. ఎందుకంటే పట్టణం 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 అంటుంది కాబట్టి. ఇంట్లో ఉన్న డబ్బంతా మేరియా తన పర్సులో పెట్టుకుంది. కొన్ని బట్టలు తన బ్యాగ్లో పెట్టుకుని వెంటనే రైల్వే స్టేషన్కి వెళ్ళింది. రైలు ఎక్కి రియో స్టేషన్లో దిగింది. అప్పట్లో రియో బ్రెజిల్ రాజధానిగా ఉండేది. మొదట ఒక స్టూడియోలోకి వెళ్ళి తన పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీయించుకొని అనేక కాపీలు వేయించింది. మేరియా హోటళ్లకు, లాడ్జీలకు, నైట్ క్లబ్లకు, బార్లకు వెళ్ళింది. వెళ్ళిన ప్రతి చోట బాత్రూంలోనూ టాయిలెట్లోనూ తన ఫోటో టేపుతో అతికించింది. దాని క్రింద ఒక కాగితం కూడా అంటించింది. హోటల్ పక్కన ఉండేటువంటి టెలిఫోన్ బూత్లో కూడా ఆమె తన ఫోటోలు అంటించింది. ఆమె వద్ద ఉన్న ఫోటోలన్నీ అయిపోయాయి, డబ్బు కూడా అయిపోయింది. ఇంక చేసేదేమీ లేక ఈ మేరియా తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోయింది. తల్లి వెనక్కి తిరిగి వచ్చేసింది. ఇన్ని ప్రయత్నాలు చేసింది, ఎక్కడా దొరకలేదు. అలా రోజులు గడిచాయి, కొన్ని వారాలు గడిచాయి. కొన్ని వారాల తర్వాత కుమార్తె అయినటువంటి క్రిస్టినా ఒక హోటల్ మెట్లు దిగుతూ నీరసం వచ్చి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు ఆమె ముఖం వాడిపోయింది. కళ్ళ క్రింద నల్లని చారలు ఏర్పడ్డాయి. ముఖంలో నవ్వు లేదు. ఆమె కలలన్నీ కూడా భగ్నమైపోయాయి. ఆమెకు ఇప్పుడు తన గ్రామానికి వెళ్ళిపోవాలనుంది. కానీ అమ్మ ఏమంటదో. లాబీలో ఉన్న అద్దంపై ఒక ఫోటో ఉంది. ఆమె ఆ ఫోటో తన తల్లి ఫోటోలా ఉన్నదని చెప్పి దగ్గరికి వచ్చి చూసింది. ఈ ఫోటో నా తల్లి ఫోటోలా ఉందంటే అని చెప్పి చూసింది. అక్కడ పక్కనే చూస్తే అది నిజంగా తన తల్లి మేరియా ఫోటోనే, తన తల్లి అయినటువంటి మేరియా ఫోటోనే. ఆ ఫోటో క్రింద చేతి రాతుంది. చేతితో రాసిన రాతుంది ఏంటి తెలుసా? ఎస్, స్వయంగా నా తల్లి చేరాత ఇది అని చదవటం ప్రారంభించింది. ఏమనుందంటే, అమ్మా క్రిస్టినా, నువ్వేం చేసినా సరే, ఇప్పుడు ఎలా ఉన్నా సరే, ఏ స్థితిలో నీవు ఉన్నా సరే నాకు అనవసరం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీవింటికి రా అని రాసిందంట. హల్లెలూయా. అది చదవగానే ఆమెకు కన్నీరాగలేదు.
విలపించింది, ఏడ్చింది. వెంటనే ఆ రోజే ఆమె అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసింది. ఇంటికి బయలుదేరి వచ్చేసింది. హల్లెలూయా. నెమ్మదిగా ఎలాగైతే పల్లెటూరులో ఉన్నటువంటి తన గృహాన్ని చేరుకోగలిగింది. చూసినటువంటి తల్లి తప్పిపోయిన కుమారుని ఎలాగైతే స్వీకరించాడో తండ్రి, అదేవిధంగా వెళ్ళి కుమార్తె మేడ మీద ముద్దుపడి ముద్దు పెట్టి స్వీకరించింది, ఇంటికి తీసుకెళ్ళింది. చక్కగా మరలా ప్రేమను పంచింది. మరలా కలిసి ఉండటానికి కృప చూపించాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన స్వార్థం వలన, దురాశ వలన దేవుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయావేమో. నీ యొక్క ఆశలు నెరవేర్చబడలేదని, నీ కోరికలు తీరలేదని, నువ్వు ఉండాలనుకున్న విధంగా ఉండలేదని, నువ్వు అనుకున్న ఉద్యోగం రాలేదని, నువ్వు ప్రార్థించినటువంటి అంశం నెరవేర్చబడలేదని, లేకపోతే నీ జీవితంలో ఏదో ఆశించావు అది పొందుకోలేదని చెప్పి ఇలా దేవునికి దూరంగా వెళ్ళిపోయావా? కానీ ప్రభు ఎప్పుడు కూడా చేతులు చాపి ఆహ్వానిస్తూనే ఉన్నాడు. మనం ఏమి చేసినా సరే, ఇప్పుడు ఎలా ఉన్నా సరే ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనల్ని చేర్చుకుంటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైనా సరే మనం ఆయన తట్టు తిరిగితే మనకు మంచిది. ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే ఆయన తట్టు తిరిగినట్లయితే కోల్పోయిందంతా కూడా నువ్వు ఎలా పొందుకుంటావు? కృష్ణ ఎలాగైతే తల్లి ప్రేమను పొందుకుంది, ఆదరణ పొందుకుంది, సమస్తం కూడా పొందుకొని మంచి జీవితం తల్లి చూసిన సంబంధం చేసుకుంది. హల్లెలూయా. ఊర్లో చక్కటి జీవితం ప్రారంభించింది. కానీ అదే పట్టణంలో తల్లి దగ్గరికి రాకుండా ఉన్నట్లయితే తన జీవితం ఆకలితో అలమటిస్తూ చనిపోయేది. కానీ తల్లి దగ్గరికి వచ్చింది, ఆకలి తీరింది, అద్భుతం పొందుకుంది, జీవితం ప్రారంభించింది, చక్కటి వివాహం జరిగింది, చక్కటి స్థితి, శాంతి, సమాధానం, సంతోషం సర్వం మరలా తిరిగి దక్కించుకోగలిగింది. దేవుని తట్టు తిరిగితే, ఆయన తట్టు తిరిగితే కోల్పోయిందంతా కూడా నువ్వు తిరిగి పొందుకుంటావు. హల్లెలూయా. నమ్మిన వారందరూ కూడా ఈ యొక్క వాక్యపు వెలుగులో నడిపించబడి ఇప్పుడైనా సరే, ఈ సమయంలోనే సరే, మీరు ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడే తిరిగి వచ్చినట్లయితే సమస్తము తిరిగి దక్కించుకుంటారు. దావీదు కూడా మొదటి సమయంలో ముప్పైలో సమస్తం కోల్పోయాడు. తిరిగి దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి విచారించాడు, యుద్ధానికి వెళ్ళాడు, సమస్తము కోల్పోయిన దాన్ని తిరిగి దక్కించుకున్నాడు, పొందుకున్నాడు. ఆమేన్. అటువంటి కృప ఈ వాక్యం వినిచిన వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.